ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము తుయతైర సంఘంలో యేసుప్రభువారు వారిని గురించి ఇచ్చినటువంటి మెప్పుల గురించి మనం మొదటి సెషన్లో నేర్చుకున్నాం. రెండో అధ్యాయము ఇరవై వచనం ఏ. దీనికి ముందు ఇందాక మనం మెప్పులు చూసాం కదా, మెప్పుల గురించి ఆలోచించాం కదా. ఇప్పుడు లోపాలు, నేరస్థాపన. తుయతైర సంఘం యొక్క లోపాలు, నేరస్థాపన. ప్రకటన రెండో అధ్యాయము ఇరవై వచనం ఏ. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఈ వచనం మీద కొన్ని విషయాలు జాగ్రత్తగా మీరు వినండి. అయినను అనే పదం సింపుల్గా ఉంటుంది, కానీ ఇది ఆలోచించదగ్గ హెచ్చరికతో కూడుకున్నటువంటి పదం ఇది. కానీ, అయినను ఈ పదాలు కంప్లీట్ అవ్వకుండా మనలో ప్రశ్నను రేకెత్తించే, ఆలోచింపజేసే పదాలు ఇవి. అయినను అని అన్నాడంటే అర్థం ఏంటి? వారిలో ఇంకా స్పష్టత తీసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఇప్పటివరకు మీరు చేసింది చాలు అని అనుకోకండి. అయినను ఇంత గొప్పగా ఉన్నా కూడా అయినను నీలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు ఎవడో నీ పక్క సంఘమోడో నీ పక్క సంఘ కాపురో చూపిస్తే నువ్వు ఒప్పుకో. అందుగురించి ఆయన నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అనలేదు, నేను అన్నాడు. సంఘానికి ప్రభువు, సంఘానికి శిరస్సు, ఆయన ఎందుకు మోపాలి? నా సంఘం గురించి నువ్వు మాట్లాడుతున్నావేంటి అని ఇతర సంఘస్థులు మనం అంటాం. నీది నువ్వు చూసుకో, నా సంఘం గురించి మాట్లాడుతున్నావేంటి అని కొన్ని స్థానిక సంఘాలని మనం అన్న సందర్భాలు కూడా ఉండి ఉంటాయి, వారు మనల్ని అన్న సందర్భాలు కూడా ఉండి ఉంటాయి. అందుగురించే సంఘం మంద కాదు, మన బాధ్యత ఎంతవరకు అని అంటే వాక్యం చెప్పడం వరకే. కానీ మన సంఘం ఎలా నడుస్తుంది అన్నది సంఘానికి ప్రభు అని క్రీస్తు తేలుస్తారు. సంఘం ఆయింది, నాది అని అనుకుని నా ఇష్టానుసారంగా నడపడానికి. అందుగురించి మనం ఎప్పుడైనా సరే సంఘాలకు గురించినటువంటి ప్రస్తావన మాట్లాడుతున్నప్పుడు మా స్థానిక సంఘం అనండి అంతే. నా సంఘం, నేను నడిపిస్తున్న సంఘం, ఈ పదాలు మనం వాడకూడదు. నేను, మా, నాది, ఈ పదాలు మనం యూజ్ చేయకూడదు. సంఘం ఎవరిది? ఆయింది. ఆయనే లోపాలు చూపించగలడు, ఆయనే హెచ్చరించగలడు, ఆయన మనల్ని ఖండించి బుద్ధి చెప్పగలడు. అందుగురించే ఈ విషయాలు దృష్టిని పెట్టండి. ఇప్పుడు మనం మనం మాట్లాడుకునే సందర్భం తుయతైర గురించి యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడు అన్నది చెప్పుకొస్తూ ఆయన చెప్పడానికి గల కారణం ఏంటన్నది చిన్నగా క్లూ ఇచ్చాను అంతే, మీకు చిన్న వివరణ. యేసుక్రీస్తు వారు ఏదైనా తేల్చడానికి, ఏలెత్తి చూపించడానికి ఆయన ఒక్కడే సరిపోతాడు. ఎందుకంటే సంఘం ఆయనది కాబట్టి, సంఘానికి చట్టాన్ని ఇచ్చింది ఆయన కాబట్టి, సంఘం కొరకు ఆయన ప్రాణం పెట్టారు కాబట్టి, సంఘం కొరకు ఆయన పాటుపడ్డాడు కాబట్టి దాని మీద సర్వ హక్కులు ఆయనకు ఉన్నాయి. మనం ఎవరు సరిపోం మన సంఘం గురించి మార్చు చెప్పడానికి కానీ ఇతర సంఘాల గురించి మాట్లాడడానికి కానీ మనం సరిపోం. అలాగే ఇప్పుడు నేను మోపవలసి ఉన్నది ఉన్నది అని అన్నప్పుడు మనం దేవుడు మనకి స్థానిక సంఘాలు ఇచ్చి నడిపిస్తున్నారు. మన స్థానిక సంఘాల్లో కూడా ఎలాంటి లోపాలు ఉంటే, ఎలాంటి తప్పులు ఉంటే వారొక్కరికి అది సరి చేసుకోవాల్సింది, మనం కూడా సరి చేసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. ఆ బాధ్యత మన మీద ఉంది. ఓకేనా? ఇప్పుడు అయినను ఇన్ని చేసినా కూడా నీ మీద తప్పు ఒకటి మోపాల్సి ఉన్నది అనే దాని మీద కొన్ని విషయాలు ఆలోచించేద్దాం. ఇరవైలో ఏ ఇరవైలో ఏ యేసుక్రీస్తు వారు తుయతైర సంఘాన్ని ఏమంటున్నారు? ఖండిస్తున్నాడు. తుయతైర సంఘాన్ని ఖండిస్తున్నాడు. సంఘాలన్నిటి వల్లనే తుయతైరకు బలాలు మాత్రమే కాకుండా దాని బలహీనతలు కూడా ఆ సంఘానికి ఉన్నాయి. యేసు దాని సద్గుణాలను గూర్చి మెచ్చుకున్నారు. అక్కడ ఆగిపోలేదు ఆయన, దాని దుర్గుణాలను కూడా ఆయన ఖండించారు. తుయతైర తప్పేంటో మనం చూద్దాం. ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, పొగడతలు ఒకటే కాదు మనకు కావాల్సింది, హెచ్చరికలు కూడా మనకి కా పొగిడే వాళ్ళు అంటేనే మనం ఇష్టపడతాం. హెచ్చరించే వాళ్ళన్నా, ఖండించే వాళ్ళన్నా, తప్పులు ఎత్తి చూపించే వాళ్ళన్నా మనం ఇష్టపడం. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఆ చెడు ఏంటో మనకి తెలియజేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంకా మరికొన్ని మంచి పనులు, మరింత మెప్పులు దేవుని ద్వారా పొందుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఎవరైనా హెచ్చరిక చేసినప్పుడు ముఖం చాటేయకండి, బాధపడకండి. లోపాలుండి సరి చేసుకోండి, లోపాలు లేకపోతే దేవుని స్తుతించండి. ఎప్పుడు కూడా దీన్ని మరవకండి. తర్వాత ఇంకొక మాట ఏంటంటే, సంఘంలో ఎవరైనా విశ్వాసులైనా మీ తోటి పార్ట్నర్ అంటే మీ భార్య కావచ్చు, అలాగే మీ భార్యలుగా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ భర్తలు మీరు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీరు మీ తల్లిదండ్రులకి మీరు పిల్లలు కాబట్టి మీ తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, ఎవరి విషయంలో అయినా సరే మనం ఖచ్చితంగా ఉండాల్సిన విషయం ఏంటంటే మంచి చెప్పాలి, వారిలో చెడు గుణాలు ఉన్నా కూడా సున్నితంగా చెప్పాలి. చెప్పకపోతే మాత్రం వాళ్ళు సరి చేసుకోరు. యేసుప్రభు ఈ వచనాన్ని బట్టి మనకు అది నేర్పిస్తున్నారు. ఇన్ని చెప్పిన తర్వాత హర్ట్ అవుతారేమో, బాధపడతారేమో, చేసినవన్నీ మర్చిపోయి మళ్ళీ ఇదేంటి ఇది చేసిన తర్వాత ఆయనే ఇంత తప్పు నేరం మోపేసిన తర్వాత ఇంత మన మీద ఇంత హెచ్చరిక చేసేసిన తర్వాత ఇంకేం చేస్తాంలే, మతం మానేద్దాం అని అనుకోలేదు వాళ్ళు. అర్థమవుతుందా? అలా అనుకుంటారు అనుకుంటే యేసుప్రభు వారు హెచ్చరిక చేయరు. ఆయన హెచ్చరిక చేయటం గల కారణం ఏంటి? మిగతా వాటిని సరి చేసుకోవాలని. మనం ఏదన్నా ఖండిస్తే చర్చికి మానేస్తాడేమో, ఖండి చెప్తే కోప్పడతాడేమో, బాధపడతాడేమో, మోమాటం మోమాటం లేని వారే ఉండండి అంటాడు. వాక్య విషయంలో, భక్తి విషయంలో మోమాటం లేని వారే ఉండండి. కాబట్టి అది ఒక ఆత్మీయ పాఠం మీరు నేర్చుకుంటారని అనుకుంటున్నా. అయితే దీనికి సంబంధించి కొన్ని విషయాలు చెప్పాను ఇప్పుడు వరకు మీకు, అది రాసుకోండి. యేసు రెండు ఇరవై బి ఒకసారి చూద్దాము. రెండో అధ్యాయము ఇరవై వచనం చదువుతున్నాను చూడండి. ఇందాక ఏ చదివాం కదా మనం, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా ఏమనగా తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. ఇది మనం ఇంచుమించు నాలుగు పాయింట్ల కింద విడగొడదాం. ఈ బీనే నాలుగు పాయింట్ల కింద విడగొడదాం. తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్నా. ఇది మీరు ఎక్కడైనా దీనికి సంబంధించి పాఠం చెప్పాలనుకుంటే మీరు Jezebel Junction అని టైట్ పెట్టుకుంటామే. Jezebel Junction తుయతైర ఎంత ఇబ్బందిని గురి చేసింది అన్నది మనం అక్కడ చూడాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అబద్ధ బోధ చేసే ఒక స్త్రీ ఆ సంఘంలో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఏం చదివినప్పుడు? ఈ వచనం చదివినప్పుడు ఈ వచనం చదివినప్పుడు యెజెబెలు తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్నా అన్నాడు కదా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచుంది అంటే యేసుప్రభు వారి ఉద్దేశం ఏంటి? యెజెబెలు ఒక ప్రవక్త్రినా కాదు, ఆమె ఒక స్వీయ శైలి. స్వీయ అంటే తమ సొంత, తనకై, నాకు. స్వీయ అంటే మనం వ్యక్తిగత జీ మన వ్యక్తిగతంగా మనం అన్వయించుకోవడానికి మాట్లాడే పదాన్ని స్వీయ అంటారు. మనకు సంబంధించిన దాన్ని మాట్లాడటానికి స్వీయ అనే పదం వాడతాం. స్వీయ శైలి మరియు స్వీయ నియమించబడిన ప్రవక్త్రి, అంతేగాని ఆమె నిజమైన ప్రవక్తి కాదు. తాను చెప్పుకుంటుంది నేను ప్రవక్త్రిని అని ఆమె చెప్పుకుంటుంది. ఇది దేవుడిచ్చింది కాదు, ఆ క్వాలిఫికేషను దేవుడి ద్వారా వచ్చింది కాదు, సంఘం ద్వారా వచ్చింది కాదు. ఆమె చెప్పుకుంటుంది, అంటే తనకే తాను చెప్పుకుంటుంది. ఆమె ఏదో సంఘంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు క్లెయిమ్ చేస్తే, క్లెయిమ్ అంటే ప్రతిపాదించటం, నమ్మించడానికి ప్రయత్నించటం. ఏదో ప్రజలు క్లెయిమ్ చేస్తే చేసినందుకు ఈమె ప్రవక్త్రిని అయిందన్నది నిజం కాదు.
సంఘంలో ఎవరు ప్రతిపాదించలేదు ఆమెని, సంఘంలో ఎవరు వాదించలేదు ఆవిడ గురించి ఈమె ప్రవక్త్రిని అని. సంఘంలో ఎవరు నమ్మించడానికి ప్రయత్నాలు కూడా వాళ్ళు చేయలే. అలా చేసినందున ఆమె ప్రవక్త్రిని అని అనుకుంటే పొరపాటు. యేసు ప్రభువు స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమని? తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీ, ఆమె ప్రవక్త్రిని కాదు. మన రోజుల్లో చాలామంది మతపరమైనటువంటి హోదాని పొందుకుంటున్నారు. రెవరెండు, బిషప్, డాక్టర్, అపోస్తులు, ప్రవక్త పేరుకి ముందు పెట్టుకుంటున్నారు. ఈ మతపరమైనటువంటి హోదాలు కొన్ని అయితే బైబిల్లో కొన్ని ఉన్న పేర్లు తీసుకొచ్చి వాళ్ళ పేర్లకు ముందు తగిలించుకుంటున్నారు. అయితే ఒక విషయాన్ని గమనించాలి. యేసుప్రభు వారు మాట్లాడుతున్నట్టు ప్రవక్త్రిని అని చెప్పుకుంటుంది ఆమె. అలాగే ఈ మతపరమైనటువంటి హోదాని పొందుకోవడానికి పేర్లు పెట్టుకుంటున్నారు చూసారు ముందు, అవి కూడా ప్రామాణికమైనటువంటి బైబిల్ అధికారాన్ని కలిగి ఉన్నారని అది తెలియజేయటం కాదు. బైబిల్ చెప్తే వాళ్ళు పెట్టుకున్న పేర్లు కాదు అవి. మతపరమైనటువంటి ఒక సంస్థ నుంచి ట్రైనింగ్ అవటం ద్వారా వచ్చే పేర్లే తప్ప బైబిలు అలాంటి అధికారాన్ని కలిగి ఉన్నట్టుగా ఎవరికి అపోస్తులు వెళ్ళిపోయిన తర్వాత ఇవ్వాల. వాక్యం పరిపూర్ణమైపోయిన తర్వాత అలాంటి పేర్లు ఎవరికి ఇవ్వలేదు. కొన్ని పేర్లు ఉన్నాయి, చెప్పాను గతంలో మీకు, బిషప్, డేకన్, కొన్ని కొన్ని పాస్టర్ అని కూడా పెట్టుకోవచ్చు. అయితే అది బైబిల్ ఇచ్చింది, కానీ బైబిల్ ప్రకారం మనం అలా ఉంటే ఖచ్చితంగా పేరు పెట్టుకోవచ్చు. అలా లేకపోతే మాత్రం ఆ పేరుకి అవమానం తెచ్చిన వాళ్ళు అవుతాం. అందుకే మొదటగా మనం నేర్చుకునేది ఏంటంటే, తాను ప్రవక్తనే అని చెప్పుకుంటున్నటువంటి ఆ స్త్రీ గురించి మతపరమైనటువంటి ఆ హోదాలు పొందుకుని మనం పేరు ముందు పెట్టేసుకుని సంఘంలో చలమని అయిపోతూ సంఘాన్ని ఏలుబడి చేయాలనుకుంటే మాత్రం దేవుడు సహించడు. నేను పెద్దని, నేను లేకపోతే నేను బిషప్ని, లేకపోతే నేను ఇంకేంటి అయ్యో పేర్లు ఆ సంస్థకి, ఆ సంస్థ తరపుని కొన్ని డిగ్రీలు, కొన్ని పట్టాలు ఇవ్వచ్చు. అది సంఘం మీద ఏలుబడి చేయడానికి మాత్రం కుదరదు. నువ్వు చెప్పుకుంటున్నావు అలాగా, ఎవరో ప్రతిపాదిస్తే, ఎవరో నీ తరపున వాదిస్తే. ఇవాళ నిజంగా వాస్తవానికి సంఘ పెద్దలు ఎలా ఉన్నారు? ఎవరిని పెడుతున్నారు? ప్రవక్త, అపొస్తలుడా, పైనుంచి కింద దాకా వస్త్రాలు వేసుకుని వాళ్ళు రెవరెండ్లా? అసలు రెవరెండ్ అంటే ఏంటో తెలుసా?
అలాంటి పేర్లు మనం పెట్టుకోవటం సమంజసం కాదు. ఇలాంటి హెచ్చరికలే మనకు వస్తాయి. యెజెబెల్ ఏమని తిడుతున్నాడు? నీ సంఘంలో ఎవరు ఉంది కదా యెజెబెలు చెప్పుకుంటుంది అంతే, ఎవరిచ్చారు ఆమెకి అధికారాలు అని చెప్తున్నట్టుంది. లేదా అలా లేదా? ప్రవక్త్రిని అని చెప్పుకుని నిజంగా గుండె అదిరిపోయి ఉంటుంది లేక చదవంగానే. ఏంటి ఎవరు చెప్పారు ప్రవక్త్రిని అని అంటే ఎలా ఉంటుంది? ఇంత ఏంటి ఇది పరిస్థితి అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఆ విషయాలు మనసుని పెట్టండి. మన స్వీయ శైలిని బట్టి మనం పెట్టేసుకుని ఏలుబడి చేయాలంటే అది మాత్రం సాధ్యం కాదు. రాసుకోండి. యేసుప్రభువారు ఆ సంఘాన్ని నేరస్థాపన చేస్తూ ఒక స్త్రీ ప్రస్తావన చేశారు ఆయన, యెజెబెల్ అనే స్త్రీని. ఆమె ఏం చెప్పుకుంటుందంట? తాను ప్రవక్త్రిని అని చెప్పుకుంటుందంట. అంటే అబద్ధ బోధ చేసే ఒక స్త్రీ ఆ సంఘంలో ఉంది. ఏ సంఘం? తుయతైర. అంటే యెజెబెలు ఒక స్వీయ శైలి, అంటే తనకంటూ కొన్ని హుందాకి సంబంధించి లేకపోతే మాటకి సంబంధించి కొంతమంది చాలా చక్కగా మాట్లాడతారు. ఆ సంఘంలో కాపరి కూడా అలా మాట్లాడు, చాలా స్పష్టంగా, ఉబ్బిడిగా, పొళ్ళు పోకుండా, నాలుక అలా తిప్పి మాట్లాడేసరికి కనబోళ్ళందరికీ ఎలా ఉంటుంది? ఏమి పాస్టరం అయిపోతే బాగుండు అనిపిస్తుంది. అలాంటి స్వీయ శైలి, ఆమెకున్నటువంటి తీరు, లేదంటే స్వీయ నియమించబడిన ప్రవక్త్రి. ఏదో కొంతమంది ప్రజలు ప్రేరేపించటం, లేకపోతే ప్రతిపాదించటం, నమ్మించడానికి వాదించటం, ప్రయత్నం చేయటం, అలా జరగటం వల్ల ప్రవక్త్రి అయ్యింది కాదు ఆమె. అలా కూడా కొంతమంది నిలబడి సంఘంలో కొంతమంది ఏదో బలవంతంగా నిలబెట్టిన వ్యక్తి కాదు. ఇవాళ మన మన రోజుల్లో కూడా అలా ఉన్నారు కొంతమంది సంఘాల్లో కొంతమంది నిలబెట్టుకుని పేర్లు పెట్టుకుని ఏదో డాబు దర్పం ప్రదర్శిస్తున్నారు. కానీ ప్రామాణికమైన బైబిల్ అధికారాన్ని మాత్రం వాళ్ళు కలిగి ఉన్నారని అర్థం కాదు. ఓకేనా? తర్వాత ఇంకేమన్నాడు? రెండు ఇరవైలో బి, నీవు ఉండనిచ్చుచున్నావు, నీవు ఉండనిచ్చుచున్నావు. దీంట్లో ఒక్కొక్క పాయింట్ మనం చూసుకుంటూ వెళ్తున్నాము. తాను ప్రవక్తనని చెప్పుకొనిచున్నా. ఈ ఈ స్టోరీ ఎక్కువ ఉంటుంది, అందు గురించి చిన్న పాయింట్ లాగేస్తున్నాను నేను. ఓకేనా? తాను ప్రవక్త్రిని అని చెప్పుకొనిచున్నా యెజెబెల్ అనే స్త్రీ నీ ఉండనిచ్చుచున్నావు. మనం పాయింట్అవుట్ చేయాల్సింది నీ ఉండనిచ్చుచున్నావు. ఈ పాయింట్ క్లోజ్ చేసాము, ఇప్పుడు ఇది ఇది క్లోజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈవిడెవరో మనం చూడబోతున్నాం. నీ ఉండనిచ్చుచున్నావు.
దీని గురించి ఆలోచించేద్దాం. అంటే వచ్చినాన్ని మనం ఇంకా కొద్దిగా లోనకి వెళ్తున్నాము, దేని దానికి పాయింట్ వైజ్గా విడగొట్టుకుంటున్నాం, బాగా క్లారిటీ వస్తుంది. తుయతైరల సమస్య సహనం. నీ సహనమును నేను ఎరుగుతున్నా అన్నాడు చూసారా? అలాంటి సహనం కాదు ఇది. ఇస్తున్నామన్న పదం దాంట్లో శబ్దం ఏమొస్తుంది చెప్పండి? నువ్వు ఇంకా సహనం వహిస్తున్నావు. సహనం ఉందని కాదు ఇక్కడ, సహనం వహిస్తున్నావు. ఎందుకు ఉంచేవాడిని ఇక్కడ తరిమే బయటికి నువ్వు కాబట్టి అలా ఉండు, నేనైతే నా అంటారు చూసారా? యేసుప్రభు ఏమంటున్నాడు? ఏంటా సహనం ఆమె విషయంలో ఎందుకు ఉండనిచ్చావు నీ సంఘంలో? అంటే ఏం కలుగుందా సంఘం? సహనం. ఉండనిచ్చుచున్నామన్న పదానికి అర్థం అదే, సహనం. ఆ సంఘం సహనం చూపిస్తుంది. ఉండనిచ్చుచున్నావు అనే పదానికి మరొక అర్థం ఏంటంటే సహిస్తున్నాం, సహించుట. సహనం చూపిస్తూ సహిస్తుంది. సహించడం అంటే వాళ్ళు ఎన్ని చేసినా సర్లే, అవునా, ఎవరు చెప్పారు, అనయ్య ఇలా చెప్పింది, ఎవరు, యెజెబెలు అలా చెప్పిందా, సరే. వెంటనే తేల్చేయట్లేదు. అన్న పలానా వాళ్ళు తీసుకొచ్చి క్లాస్ పెట్టిస్తున్నాడు, అవునా, అలా పెట్టిస్తున్నాడా, చూద్దాం. సహిస్తున్నారు. ఇందాక మనం మాట్లాడుకున్న సహనానికి ఈ సహనానికి డిఫరెంట్ చాలా ఉంది. అదే సహనం భక్తి విషయమై ప్రతికూలమైన పరిస్థితుల మధ్య, భయంకరమైనటువంటి ప్రజల మధ్య సహిస్తున్నారు. అది వాళ్ళ భక్తి జీవితాన్ని బ్రతకడానికి. కానీ ఇప్పుడు సంఘంలో పరిస్థితి ఇది, అది బయట, ఇది ఇంట. అక్కడ సహనం ఓకే నీ భక్తి కొరకు. ఇక్కడ నీకు సహనం ఏంటి? ఉండనిచ్చుచున్నామనే పదం తుయతైరలో సంఘ ఆ సంఘం యెజెబెల్ అనే తప్పుడు బోధకురాల్ని సహించింది అని అర్థమవుతుంది. సహనం అనే పదానికి మరొక భావం ఏంటిది? రాజీ. సహనం, సహించటం, రాజీ. ఉండనిచ్చుచున్నామనే పదానికి ఇన్ని తీసుకోవచ్చు మనం. నువ్వు ఉండనిస్తున్నావంటే అర్థం ఏంటి? నువ్వు రాజీ పడన్నై ఉండాలి, నువ్వు సహిస్తున్నావు, నువ్వు సహనం చూపిస్తున్నావు. ఈ తుయతైర ఈమెని ఉండనిస్తుంది. ఎవరిని? ఇప్పుడు ఆమె గురించి చూడాలి. ఇందాక శ్రీకాంత్ ఆరాటపడిపోయాడు, ఆమె గురించి ఏమైనా చేసి చెప్పాలి, అసలు ఎవరు తేలిపోవాలి అన్నట్టు. ఇప్పుడు ఆమె ఏమంటే తేలుద్దాం, ఆవిడ ఏంటి, ఎక్కడ ఆవిడ పాదులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఆమె పునాదులు ఎక్కడ ఉన్నాయి, అక్కడి నుంచి అన్నీ బయటికి తీసుకొద్దాం. ఆమె పేరు ఎందుకు తీసుకొచ్చాడు? ఎవరంటే ఆమె యెజెబెలు. తీర్పు తీర్చబడిన ప్రవక్త్రిని. పాత నిబంధనలో దోషాన్ని తీర్చబడి తీర్పు తీర్చబడింది ఈమె. కొత్త నిబంధనలో ప్రవక్త్రిని అని చెప్పుకుంటుంది.
ఈ యెజెబెల్ అనే ఆమె పాత నిబంధనలో దోషి, దేవుని దృష్టిలో తీవ్రమైనటువంటి నేరాలు ఏం చేసింది. అయితే ఇప్పుడు ఇంతకీ పాత నిబంధనలో ఉన్నటువంటి యెజెబెల్ అనే స్త్రీ ఆ పేరు మీద ఈ సంఘంలో ఎవరైనా కొనసాగుతున్నారా? నేను అడిగిన ప్రశ్న అర్థమవుతుందా? పాత నిబంధనలో యెజెబెల్ అనే స్త్రీ ఉంది కదా, అలాంటి యెజెబెల్ అనే స్త్రీ ఈ తుయతైరలో యెజెబెలు అనే పేరు మీద ఎవరైనా కొనసాగుతున్నారా? ఇది మన పాయింట్. కానీ ఎవరు లేరు అలాగా అక్కడ ఆ పేరు మీద ఆ స్త్రీ లేదు. మరి ఎందుకు అలా చెప్పాడు ఈయన? ఆమె నిజమైన పేరు యెజెబెల్ కాకపోవచ్చు. ఆమె నిజమైన పేరు యెజెబెల్ కాదు. ఆ పేరు తన తల్లిదండ్రులు ఆమెకు పెట్టింది కాదు. ఎందుకంటే అలాంటి పేర్లు మనం మన పిల్లలకి ఇవ్వం, మన సంఘస్థులకి. రూబేన్ అని పెట్టుకుంటాడే, ఎందుకు పెట్టుకోడు? ఆడు తండ్రి పడకనే పాడు చేశాడు, తండ్రి భార్యలతో పాపం చేశాడు. బైబిల్లో ఒక చెడు సాక్ష్యం ఉన్నటువంటి యెజెబెలు లేదు అక్కడ. యెజెబెలు అని పిలుస్తున్నాడు. మీకు అర్థమవుతుందా? పేరు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండమని అంటున్నాను అందుకే. వచ్చేస్తున్నాడు రే హిట్లరే అంటే వాడు హిట్లర్ కాదు, వాడు గుణగణాలు వీడికి ఉన్నాయని. అసలు రూబేన్ అనగానే మీ మైండ్ ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? ఎక్కడికి? అక్కడికి వెళ్ళిపోద్ది కదా. వెళ్తుందా వెళ్దా? మరి మనం మన సంఘ బిడ్డలు ఎవరైనా పేరు పెట్టమన్నప్పుడు నీ పేరు లోతు అని అడుగుతున్నానే, కానీ లోతు అని ఎవరు పెట్టుకోరు. పెట్టుకున్నారు ఎవరైనా? లోతు గారు ఉన్నారా? అలా కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి. ఆ పేర్లు మనం పెట్టడానికి ఇష్టపడం. పెడతామా? వాక్యం తెలియనోడు పెట్టేస్తాడు, అరే నీ పేరు ఎక్కడి నుంచి రూబేన్ రా అంటాడు. తర్వాత వాక్యం తెలిసిన తర్వాత మార్చుకోవాలి కదా. ఇది అన్న రిజిస్టర్ పేరు, ఇది రిజిస్ట్రేషన్ అయిపోయింది అందులోనే. మళ్ళీ ఇవన్నీ డెక్కన్ క్రానికల్ పేపర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ మన కాగితం ఇచ్చి మళ్ళీ ఆ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అన్నీ మార్చుకునేది ఏం కాదు కదా. ఎవరు బాబా ఆ పేరుకి అర్థం ఇప్పుడు తెలిసింది నాకు, ఆ పేరు గలవాడు అలాంటి నీచమైన పని చేశాడంట, ఈ పేరు ఎట్టినోడికి ఆయన చరిత్ర తెలియక నాకు ఆ రోజున పేరు ఎట్టేశాడు, ఇక్కడి నుంచి నా పేరు అలా పిలవకండి, నా పాత పేరే మంచిది అని చెప్పుకుంటే బాగుండు. ఏది పడితే అది మనం పేర్లు పెట్టకూడదండి. ఇక్కడ నేను నాకు ప్రేరేపణ వచ్చింది పేరు పెట్టాను అని అనకూడదు. మనం మన సంఘ బిడ్డలకు కానీ, మన కడుపును మన రక్తం పంచుకు పుట్టిన పిల్లలకు కానీ అలాంటి పేర్లు మనం పెట్టకూడదు. ఎందుకంటే యేసు ప్రభు వారు పాత నిబంధనలో ఒక హేయమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తి యొక్క పేరుని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టి ప్రస్తావిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే పేరు వెనక పేరుతో పాటు వాళ్ళ చరిత్ర కూడా మనం గమనించాలి అని మనకు అర్థమవుతుంది. ఆ పేరు ఎందుకు ఎట్టాడు ఈయన? పాత నిబంధనలో అవమానకరంగా యెజెబెలు అడుగు జాడలు ఈమెలో కనపడుతున్నాయి, అందు గురించి యెజెబెలు అని తిట్టాడు. యెజెబెలును ఉండెత్తున్నావు. అప్పుడు యెజెబెలు దేవుని ప్రజలను ఎలా పాడు చేసిందో మీకు తెలీదా? ఇప్పుడు ఆమె యెజెబెలు కాకపోయినప్పటికీ ఆమె లక్షణాలన్నీ పుణుకుపుచ్చుకుని ఇక్కడ ప్రవర్తిస్తుంది. కాబట్టి ఆ లక్షణాలన్నీ ఈమె వెంటాడుతుంది. కాబట్టి యేసుప్రభు వారు అలాంటి ప్రస్తావన, అలాంటి పేరుతో మాట్లాడుతున్నాడు. పేర్లు పెట్టేసుకుంటారు, ఏది పడుతుంది పెడతారా? ఇక్కడి నుంచి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పెట్టాలి. ఏది పడుతుంది పేరు పెట్టి, ఆ పేరుకి అర్థం తెలిసిన తర్వాత వాళ్ళు ఏడ్చి పే పేర్లు పెట్టేస్తారు, పాటలు పాడేస్తారు. పాటలు కూడా అలా పాడకూడదు, ఏది పడితే అది పాడకూడదు. వాక్యానికి విరుద్ధమైన పాటలు ఎన్నో ఉన్నాయి. ఏయో కట్టేశారు, ఏయో పాడేస్తున్నారు. పాట పాడేటప్పుడు, పేర్లు పెట్టేటప్పుడు వెనక ముందు బైబిల్ చరిత్రను పరిశీలించి మనం వాటిని చేయాలి, లేదంటే మాత్రం ఇబ్బంది పడతాం. ఇక యెజెబెలు యెజెబెలు అని యేసుప్రభు వారు ప్రస్తావన చేసినప్పుడు అలాంటి లక్షణాలు కలిగినటువంటి ఒక స్త్రీ ఉంది తప్ప ఆమె ఆమె తల్లిదండ్రులు ఆమెకి పెట్టిన పేరు అది కాదు. అంటే బైబిల్లో ఒక వ్యక్తి అతని చరిత్ర ఎంత ప్రాముఖ్యమైందో మనకు అర్థమవుతుంది. పేరు పెట్టేటప్పుడు ఈ గుర్తుపెట్టుకోవాలి. యేసుప్రభు వారు అదే చెప్తున్నాడు, అలాంటి పనులు మీరు చేయకూడదని. ఈమె స్వయంగా అక్కడైతే ఉంది, ఆ పేరు ఆమెది కాదు. మనం మాట్లాడుతుంటాం కదా వ్యంగ్యంగా కోపంతో వారి లక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్నాం. మా ఈడు మా తమ్ముడు మాట్లాడుతున్నప్పుడు మా తాత అంటాను నేనండి, చంద్రయ్య వచ్చాడా అంటాను. వాడి పేరు సురేష్ కుమార్. నేను మా వాళ్ళతో ఎవరితోనైనా బంధువులతో మాట్లాడినప్పుడు చంద్రయ్య గడు వచ్చాడా అంటాను, మా తాత పేరు అది. అంటే వాళ్ళ లక్షణాలన్నీ, మా తాత లక్షణాలన్నీ ఇది అప్పుడప్పుడు కనపడుతుంటాడు. అంటే మనం ఈయన చెప్పాలంటే ఈ లక్షణాలన్నీ మనం చెప్పక్కర్లేదు, పలానా వ్యక్తి అన్నాం అనుకోండి, ఆహా మా నాన్నలు అయితే జాగ్రత్త చూసుకుంటారులే, మా నాన్నలకి ఈడంటే ఇష్టం, ఎందుకంటే వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ నాన్నలా ప్రవర్తిస్తాడు కాబట్టి. వాళ్ళ నాన్నలా ప్రవర్తిస్తే మాకు ఇష్టం ఉండలేదు, అర్థమవుతుందా? అందుగురించి మనం గుణగణాలు ఖచ్చితంగా ఆపాదించబడతాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. యేసుప్రభు వారు ఇలాంటి పాఠాన్ని కూడా నేర్పించడానికి ఇష్టపడుతున్నాడు అనుకుంటున్నాను నేను. రాసుకుంటారు మ్యాటరు. ఇంకా అక్కడ పాత నిబంధన చరిత్రలకు వెళ్ళలేదు. ఆమె గుణగణాలు ఈమె పుణుకుపుచ్చుకుంది కాబట్టి అలా ప్రవర్తిస్తుంది కాబట్టి, రే యెజెబెల్ని సంఘంలో పెట్టుకుని ఉన్నారేంటి మీరు అని యేసుప్రభు వారు మాట్లాడుతున్నట్టు ఉంది. ఆమె ఎలాంటిదో మనకు అర్థమైతే ఇక్కడ యెజెబెలు అర్థమైపోద్ది మనకి. ఈ స్త్రీ ఎవరో, ఈ స్త్రీ లక్షణాలు ఏంటో మనకు అర్థమైపోతాయి. రాసుకోండి.
మూడు విషయాలు చూసాం మనం ఇందులో. ఇప్పుడు ఈ పేరు కలిగిన ఒక స్త్రీ ఆ సంఘంలో ఉందని కాదని, ఆమెకి ఆ పేరు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చింది కాదని, అలాంటి ఒక వ్యక్తి పాత నిబంధనలో ఒక ఆమె ఉందని, ఆమె అడుగు జాడల్ని ఈమె అనుసరిస్తున్నందున యేసుక్రీస్తు వారు ఆమెను అలా పిలిచి ఉండొచ్చు అనేది మనం ఒక అంచనాకు రావచ్చు. ఆ సంఘంలో అయితే ఈ పేరు కలిగినటువంటి స్త్రీ లేదు. ఈ పేరు కలిగిన వ్యక్తి ఒకప్పుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉందో ఆ అడుగు జాడల్లో ఈమె నడిచి ఉండవచ్చు. ఆ లక్షణాలు అక్కడ కనపడుతున్నాయి, అందరిని బట్టి ఆ పేరు వచ్చింది. ఓకే, ఇప్పుడు యెజెబెలు ఈమె చరిత్ర, అసలు ఈమె మూలాలు ఎక్కడున్నాయన్నది మనం ఆలోచించేద్దాం. యెజెబెలను స్త్రీ రాసుకోండి సైడ్ హెడ్డింగు, యెజెబెలు పాత నిబంధనలోని యెజెబెలు చరిత్ర. చాలా స్పీడ్గా అయిపోయింది టైము.